Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా వివాహము త్వరగా కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఏమి చేస్తే పరిష్కారము తొందరగా వివాహం జరుగుతుంది, ఇది ప్రశ్న. అయితే పాపం ఎప్పటి నుంచో ఎన్నో సంబంధాలు చూస్తారు, ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నామంటారు. ఒకవేళ వస్తే వీళ్లకు నచ్చితే వాళ్లకు నచ్చకపోవటము, వాళ్లకు నచ్చితే మనకు నచ్చకపోవటము, ఇలాంటివి కొన్ని. సాధ్యమైనంత వరకు దగ్గరికి రావటము, చూడటము, మళ్ళీ ఏదో ఒకటి చెప్పడము, లేదా ఏది చెప్పకుండానే మౌనముగా ఉండిపోవటము, ఇలా ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటాయి. వివాహము అనేటువంటి దాని దగ్గరికి వచ్చేటప్పటికి వయస్సు ఒకవైపు పెరుగుతూ ఉంటుంది. మంచి సంబంధాలు రావాలి, అనుకూలమైనటువంటి సంబంధం వస్తే బాగుంటుంది అని ప్రతి వాళ్లకు కూడా కోరిక ఉంటుంది. అది సహజమే కదా. కానీ మామూలుగా వ్యక్తిగత జాతకాలలో ఒక్కసారి చూసుకుంటే వివాహము జరగవలసినటువంటి స్థానములో ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది తెలుస్తుంది గాక. అయితే మామూలుగా ఏం చెబుతాము అంటే కాలసర్పదోషము, సవ్యకాల సర్పదోషము, అపసవ్యకాల సర్పదోషము, కుజదోషము, ఇలా మాంగళీయక దోషము, ఇలాంటివి 12 రకాల కాలసర్పదోషాలు ఉంటాయి మామూలుగా జాతకంలో. అంటే కాలసర్పదోషము అని అనంగానే అబ్బా ఇంక ఇది ఉంటే ఎట్లా మనకు ఇంకా వివాహము అనేటువంటిది ఏం జరుగుతుందబ్బా, ఇంకా ఆలస్యం అవుతుందేమో, ఎలా ఉంటుందో ఏమో అని కించిత్ భయము, దాని గురించి ఎట్లనో ఏమో అనేటువంటి ఆందోళన కలగడం సహజం. కానీ ఎవ్వరూ ఆందోళన చెందాల్సినంతటి అవసరము లేదు, భయపడాల్సిన పని అంతకంటే లేదు. కాలసర్పదోషాలు అనేటువంటివి రాహుకేతువుల వలన వచ్చేటివి కాబట్టి వాటితో మనము పరిహారము అనేటువంటిది చేసుకుంటే ఈజీగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి.
మామూలుగా రాహుకేతువుల యొక్క పూజ అని అనంగానే కాళహస్తికి వెళ్ళొచ్చామండి, కాళహస్తికి వెళ్ళాము, లేదా కొక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళొచ్చాము, ఇలాంటివి చెబుతారు. అయినా ఎందుకో కాలేదండి, కుదరలేదండి అని అంటారు. నా దగ్గరికి ఇట్లాంటి వాళ్ళు చాలామంది వచ్చారు కూడా. అయితే ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే, మామూలుగా గుడికి వెళితే ఎప్పుడైనా కూడా పుణ్యం అనేది వస్తుంది. దోషం ఎలా పోతుంది అంటే, దోషము పరిహారము కోసమే కదా మరి కాళహస్తిలో రాహుకేతువుల యొక్క పూజ చేయించుకున్నాము అని అనుకోవచ్చును. నిజమే, దానివల్ల కూడా మేలు జరుగుతుంది. అయితే ఎంత శాతము మేలు జరుగుతుంది, ఏమిటి పరిహారము పూర్తిగా పోవటానికి ఏమిటి అని ఆయా జాతకుల యొక్క లగ్న కుండల్ని బట్టి మనము తెలుసుకోవడం అనేటువంటిది అవసరం. అంతేగాని ఏదో భయాలకు లోబడి అబ్బాయి ఇంకా ఎట్లనో ఏమిటో ఏమవుతుందో ఏమో అని అనిపిస్తూ సర్వసాధారణం, ప్రతి వాళ్లకు అలా అనిపిస్తుంది యుక్త వయస్సు వచ్చిన తర్వాత. తర్వాత తల్లిదండ్రులకు కాస్త మనఃక్లేశం, అయ్యో ఈ పిల్లలకు తొందరగా పెళ్ళిళ్ళైతే బాగుంటుంది, తొందరగా పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుడితే బాగుంటుంది, ఏదో ఒక ఆందోళన. పిల్లవాడు పుట్టినప్పటి నుంచి కొంచెం తొందరగా పెద్దగా అయితే బాగుంటుంది, మంచి చదువు చదువుకుంటే బాగుంటుంది, మంచి ఉద్యోగం వస్తే బాగుంటుంది, ఇంక ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎప్పుడూ ఉండనే ఉంటాయి, సహజం మానవ జీవితము అన్న తర్వాత. అయితే మనము ఆ జాతకం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలన చేసి ఎక్కడ లోపముందో దాన్ని గనక సర్దిద్దుకోగలిగితే అతి శీఘ్రముగా, అంటే త్వరితగతిన, అంటే తొందరగా ఉపశమనము చేసుకుని మేలు జరిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. మనము చూస్తాము, చూసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఇది ఏదైతే పరిష్కారము పరిహారము చేస్తామో అప్పుడు తొందరగా వివాహాలు జరగడానికి లేదా సంతానము పొందటానికి భార్యాభర్తలు ఇద్దరిలోనూ ఒకవేళ ఏదైనా దోషము భర్తలో ఉండినా భార్యలో ఉండినా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దోషము అనేటువంటిది కాలసర్పదోషము, కుజదోషము అన్నిటికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దోషముగానే భావించి దానికి సంబంధించినటువంటి పూజ చేసుకుని పరిహారము చేసుకుంటే వివాహము అనేటువంటిది తొందరగా జరుగుతుంది గాక. ఏది ఏమైనా కొంతవరకు పరిహారము అని అనుకునేటప్పటికీ వివాహము కావటానికి చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటయ్యా అంటే మామూలుగా సాధ్యమైనంత వరకు శనివారము నాడు రామాలయము వెళ్ళి 27 తమలపాకులు, 27 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు, 2 టెంకాయలు తీసుకువెళ్ళి ఆ తాంబూలాలు అవన్నీ 27 తమలపాకులు, 27 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు అన్నీ స్వామివారికి సమర్పించి, అమ్మవారికి స్వామివారికి, అంటే సీతారాముల వారి యొక్క గుడి రామాలయం అంటే సీతమ్మవారు లేకుండా రాముడు ఉండడు కదా, అందుకని రామాలయం వెళ్ళి రామాలయంలో శనివారము నాడు ఇవి ఇచ్చి మామూలుగా ఆ 2 టెంకాయలు జోడి టెంకాయలు కొట్టుకొని 27 ప్రదక్షిణలు గనక చేసి వచ్చారు అంటే మీకు మేలు జరుగుతుంది. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అని కూడా అనుకోవచ్చును. కనీసము ఒక 7 వారాలు గనక మీరు చేశారు అంటే మీకు మేలు జరుగుతుంది. అప్పటికీ పోకపోతే తర్వాత ఏమిటి అని ఆలోచన చేద్దాం. జయోస్తు.